ఆంధ్రప్రదేశ్ అధికార శిబిరంలో ఇప్పుడు రెండో దఫా అంగీకారాలు, ఒప్పందాలు నడుస్తున్నాయట. ఎన్నికల సమయంలో సీట్ల కోసం, పొత్తుల్లో ఈక్వేషన్స్ కోసం మాటలు ముచ్చట్లు నడిచాయి. మొత్తానికి ఎన్నికల్లో అనుకూల ఫలితాలు రాబట్టారు నేతలు. ఇప్పుడు దాదాపుగా అలాంటి సిచ్యువేషనే మళ్లీ ఏర్పడింది. అదేంటంటే నామినేటెడ్ పోస్టుల్లో షేర్ కావాలనే మిత్రపూర్వకమైన డిమాండ్. ఇంతకుముందు అలాంటి సిచ్యువేషన్ ఉండేది కాదు. కానీ ఇప్పుడు కూటమిగా విజయం సాధించడంతో ఆ విజయంలో తమకు భాగస్వామ్యం ఉందన్న ధీమాతో janasena, బీజేపీ నేతలు tdp అధిష్టానం మీద ఒత్తిడి తెస్తున్నారట. మరి tdp ఏం చేయబోతోంది? Watch the story.
ఏపీలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడింది. మంత్రి పదవుల పంపకం కూడా పూర్తయింది. ఆ తర్వాత ఎమ్మెల్సీలను కూడా షేర్ చేసుకున్నారు. ఇప్పుడు ఏపీ అధికార కూటమిలో నామినేటెడ్ పోస్టుల సందడి నడుస్తోంది. ఈ రెండు నెలల్లో విడతల వారీగా పోస్టుల పంపకాలు ముగించేయాలనేది హైకమాండ్ ప్లాన్. మరోవైపు భర్తీలో ఈక్వేషన్స్ ఎలా ఉంటాయనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. పాలనాపరంగా సెక్రటేరియట్ ఎంత బిజీగా ఉంటుందో నామినేటెడ్ పోస్టుల విషయంలో కూటమి పార్టీల నేతలు కూడా అంతే బిజీగా ఉంటున్నారు. గ్రామస్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు నామినేటెడ్ పోస్టుల భర్తీని విడతల వారీగా చేపట్టాలని tdp అధినేత chandrababu naidu, జనసేనాని pawan kalyan, B J P state chief Purandeswari భావిస్తున్నారు. ఈ క్రమంలోనే మూడు పార్టీల్లోనూ పార్టీ కోసం పనిచేసిన నాయకులు, కార్యకర్తల సమాచార సేకరణ జరుగుతోంది. అటు కూటమిలో పెద్దన్న chandrababu naidu కూడా నామినేటెడ్ పోస్టుల కేటాయింపులో మిగతా ఇద్దరికీ వారికి ఇవ్వాల్సిన షేర్ ఇవ్వాలని భావిస్తున్నారట. కొందరు ఎమ్మెల్యేలు సహా టికెట్లు దక్కించుకోలేని చాలామంది నేతలు నామినేటెడ్ పోస్టుల కోసం ఆశగా ఎదురుచూస్తున్నారు. ఎన్నికల్లో తమకు తక్కువ సీట్లు ఇచ్చినా సర్దుకుపోయామని, కానీ నామినేటెడ్ పోస్టుల్లో మాత్రం ఖచ్చితంగా ప్రయారిటీ దక్కుతుందన్న ధీమా జనసేనలో వ్యక్తమవుతోందట. మరోవైపు తమకు కూడా ప్రాధాన్యత ఉంటుందని బీజేపీ నేతలు భావిస్తుండటం విశేషం. ఇలా చూసుకుంటూ పోతే కూటమి నుంచి నామినేటెడ్ పోస్టులు ఆశిస్తున్న వారు భారీగానే ఉన్నారట. అయితే నామినేటెడ్ పోస్టుల భర్తీ ద్వారా కూటమి పార్టీల మధ్య బంధం మరింత బలపడేలా ఉండాలే తప్ప పదవుల పందేరంగా భావించి కూటమి బలహీనపడటానికి బీజాలు వేయకూడదనే భావన మూడు పార్టీల్లోనూ వ్యక్తమవుతోంది. ఓవరాల్గా చూస్తే నామినేటెడ్ పోస్టుల భర్తీ కోసం పార్టీల మధ్య సరైన ఈక్వేషన్ కుదుర్చాలనే ఆలోచనలో మూడు పార్టీల అధినాయకులు ఉన్నట్లు సమాచారం. అందుకు అనుగుణంగా పదవుల భర్తీ జరిగితే ఇబ్బంది ఉండదని మొత్తం కూటమి భావిస్తోంది. మరి దీనికోసం ఎలాంటి కసరత్తు చేస్తారు అన్నదే ఆసక్తికరంగా మారింది. ఇక రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య tdp అధికారంలో ఉన్నప్పుడు బీజేపీకి జనసేనకు ఎలాంటి కార్పొరేషన్ చైర్మన్ పదవులు ఇవ్వలేదు. janasena కూడా ప్రత్యక్షంగా ఎన్నికల్లో పోటీ చేయకపోవడంతో ఆ ప్రస్తావన కూడా రాలేదు. కానీ ఇప్పుడు కూటమిలో tdp తో పాటు మిగతా రెండు పార్టీలు కూడా చాలా యాక్టివ్గా ఉన్నాయి. అంతేకాదు, tdp లోనూ నామినేటెడ్ పోస్టులు కోరుతున్న వారు భారీగానే ఉన్నారు. దీంతో కూటమిలో ఎవరికి ఏం కేటాయిస్తారు అనేది చర్చాంశంగా మారింది. ఎన్నికల సమయంలో ఎంత చక్కగా డీల్ చేశారో ఇప్పుడు అలాగే చేస్తారా లేక తొందరపడి ఏమైనా పొరపాట్లు చేస్తారా అన్నదే కూటమి పటిష్టతను ప్రభావితం చేస్తుంది అంటున్నారు.